నా బర్త్డే కు ఫ్లెక్సీలు కట్టొద్దు, ఆ డబ్బు విద్యానిధికి జమ చేయండి. MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి విజ్ఞప్తి. నా బర్త్డే సందర్భంగా నియోజకవర్గంలోని నాయకులను గాని అభిమానులు ఇతరులు ఎవరైనా సరే ఫ్లెక్సీలు కట్టొద్దని, వాటికి అయ్యే ఖర్చు ప్రస్తుతం ప్రారంభించిన మహబూబ్ నగర్ విద్యానిధికి జమ చేస్తే చాలా సంతోషిస్తానని మహబూబ్ నగర్ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి గురువారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఫ్లెక్సీలకు అయ్యే ఖర్చు విద్యా అభివృద్ధి కోసం చేయూతను అందించాలని MLA కోరారు.
ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఒక్క ఫ్లెక్సీ కూడా కట్టకండి నా దాని మీద. బర్త్డే అని చెప్పి ఒక్క ఫ్లెక్సీ కట్టకండి. ఒక్కొక్క ఫ్లెక్సీకి వెయ్యి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. మీకు నిజంగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి మీద ప్రేమనో సానుభూతో లేదా మా నాయకుడు అని అనుకుంటే మీరు ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి మీరు డొనేట్ చేయండి. అప్పుడు మా ఆలోచనలో భాగస్వామ్యం అయినట్టుగా, మా ఆలోచనలు పంచుకున్న వాళ్ళుగా మిమ్మల్ని మేము ఎంచుకుంటాం. సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రతి బర్త్డే కూడా నా దగ్గర ఉన్న అందరూ కూడా ఈ కార్యక్రమం ఎంచుకుంటే మనం ఖచ్చితంగా సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల రాశిని ప్రోగేయగలుగుతాం. అంటే ఐదారు వేల మంది పిల్లలకు మనం ఆత్మస్థైర్యం ఇవ్వగలుగుతాము, నిలబెట్టగలుగుతాం, లేదా మన స్కూళ్ళను బాగు చేసుకోగలుగుతాము. అలాగే ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉంది, ఒక ఐదు వేలు పదివేల రూపాయలు ఈ నిధికి డొనేట్ చేస్తే వాళ్ళ పేరు మీద ఒక పేద విద్యార్థికి ఏదో ఒక మేలు జరుగుతుంది. చాలా దగ్గర ఈ సమిష్టి కృషితోటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎందుకో మహబూబ్ నగర్లో ఆ స్ఫూర్తి కొరబడ్డది. మిగతా ప్రాంతాల్లో చూస్తూ ఉంటే ఒకరికొకరు పూనుకొని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి, కాబట్టి మహబూబ్ నగర్లో కూడా అటువంటి వాతావరణం ఒకటి కల్పించాలి, అటువంటి వాతావరణ కల్పన జరగాలి అని చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. కొంతమంది గీలు చేయొచ్చు, ఆ అయ్యే పని అనొచ్చు, కానీ చిత్తశుద్ధితోటి పనిచేస్తే, సంకల్పం పెట్టుకుంటే ఖచ్చితంగా ఎంత గొప్ప కార్యమైనా అవలీలగా సాధించవచ్చు. సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతే ఎంతటి కష్టతరమైన పని కూడా మనం పూర్తి చేయొచ్చు.
మేము ఆ రోజు బీఈడి కాలేజ్ పోయినాం, మహిళలకు టాయిలెట్ లేవు అని మేము మాట అనుకున్నాం, మేమే కలిసి కట్టేస్తామంటే మా సిరాజ్ ఖాద్రి గారు ముందుకు వచ్చిండ్రు, మా నరసింహారెడ్డి గారు ముందుకు వచ్చిండ్రు, ఆ టాయిలెట్ నిర్మాణం పూర్తయిపోయింది. అంటే కేవలం పదిహేను రోజులలో ఒక సమస్యకు మేము పరిష్కారం కనుగొన్నాం. దానికి ఎంత అయిందో, లక్ష అయిందో, లక్షన్నర అయిందో, లేదా రెండు లక్షలు అయిందో, కానీ యాభై ఏండ్లుగా తీర్చలేని సమస్య కేవలం ఒక పదిహేను నిమిషాల్లో మేము నిర్ణయం తీసుకుంటే ఆ సమస్య తీరిపోతాం. అలాగే పది సంవత్సరాలుగా రామరెడ్డిగూడెంలోని ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ సమస్య ఎవ్వరికి చెప్పినా తీరలే. కానీ ఈరోజు మీరు వెళ్ళి చూడండి, మొత్తం సాఫ్ అయిపోయింది అక్కడ. ఇంకా దాన్ని అభివృద్ధి చేయదలుచుకున్నాం. ఇట్లా అనేక సమస్యలు మనల్ని ఎదురు చూస్తూ ఉన్నాయి మన కోసం. ప్రభుత్వ పరంగా దాన్ని పూర్తి చేస్తామా, వ్యక్తిగతంగా మన కంట్రిబ్యూషన్తో పూర్తి చేస్తామా, లేదు ఇంకెవరితోటన్నా రేజ్ చేసి రిసోర్సెస్ చేసి పూర్తి చేస్తామా, అన్నీ కలిపి పూర్తి చేస్తామా? సమస్యకు పరిష్కారం వెతకడమే రాజకీయ నాయకునిగా మా బాధ్యత, మా అందరి బాధ్యత.